పిఠాపురం చేరుకున్న వైయస్ జగన్ ఏలేరు వరదకు అతలాకుతలమైన గ్రామాలను పరిశీలించి బాధితులను పరామర్శించేందుకు పిఠాపురానికి వెళ్లిన వైఎస్ జగన్ను చూసేందుకు భారీగా తరలివచ్చిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు. దేశంలో బీజేపీ, కాంగ్రెస్ లీడర్లు అనగానే ఎంతో మంది లీడర్లు గుర్తుకొస్తారు. అదే కమ్యూనిస్టు లీడర్ల పేర్లు చెప్పుకుంటే ఓ ముగ్గురు నలుగురు పేర్లు గుర్తుకొస్తాయి. ఎక్కువ సంవత్సరాల క్రితం ఎర్రజెండా పార్టీలు ఉన్న ముఖ్యమైన లీడర్లు. ఆ ముఖ్యమైన లీడర్లో ఒకరు కాలం చేశారు. చాలా కాలం క్రితం సుత్తి కొడవలి పార్టీని పెట్టిన సీతారాం ఏచూరి ఈరోజు మనకు లేరు. ఇప్పుడు ఆయనకి 72 సంవత్సరాలు. ఊపిరితిత్తుల సమస్యతో ఢిల్లీలో వైద్యం జరుగుతుండగా ప్రాణం విడిచారు. హైదరాబాద్లోనే అక్షరాలు దిద్దారు. 10వ తరగతిలో దేశంలోనే ఫస్ట్ ర్యాంక్ కొట్టిన ఏచూరి ఢిల్లీలో చదువుకుంటూ ఎర్ర జెండా పట్టుకున్నారు. స్టూడెంట్ లీడర్ నుండి సిపిఎం పార్టీ నడిపే లెవెల్లోకి వచ్చారు. 50 ఏళ్ల రాజకీయ జీవితం పట్ల ఎమర్జెన్సీ మీద కొట్లాడారు. పోరాటాలు, ఉద్యమాలు చేశారు. అందుకే గల్లీ నుండి ఢిల్లీ దాకా పెద్దోళ్ళ నుండి చిన్నోళ్ళ వరకు అందరూ కాంగ్రెస్ సీతారాంని గుర్తు చేసుకుంటారు. తమను రెగ్యులర్ చేయాలనే డిమాండ్తో కాంట్రాక్టర్ స్టాఫ్ నర్సులు చేస్తున్న ఆందోళన శుక్రవారానికి 8వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా వందలాది మందిలో బాలీ నిర్వహించారు. శుక్రవారం ఉదయం కేజీహెచ్ గేటు నుండి జగదాంబ జంక్షన్లోకి క్లాక్ టవర్ వరకు, మళ్లీ క్లాక్ టవర్ నుండి కేజీహెచ్ వరకు ఈ ర్యాలీ నిరసన కొనసాగింది. నర్సుల పోరాటానికి ఇప్పటికే సంఘీభావం ప్రకటించిన తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల సమస్యలు ఉత్పన్నమైందన్నారు. రోగులకు అవసరమైన వైద్య సేవలు అందించేందుకు నర్సింగ్ విద్యలో డిగ్రీ, పీజీ, పీహెచ్డీలు పూర్తి చేసి అనేక సంవత్సరాల నుండి ముఖ్యంగా కోవిడ్ కష్టకాలంలో కూడా వారియర్లుగా పనిచేసిన కాంట్రాక్టర్ స్టాఫ్ నర్సులను పక్కన పెట్టి ఏఎన్ఎంలకు స్టాఫ్ నర్సులుగా పోస్టింగ్లు ఇచ్చే ప్రయత్నం ఎంత మాత్రం సరికాదన్నారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంట్రాక్టర్ స్టాఫ్ నర్సులకు న్యాయం చేకూరే విధంగా చర్యలు తీసుకోవాలని బివి రామ్ విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన కేసులో అరెస్ట్ అయ్యి గుంటూరు జైల్లో ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్ని జగన్ మొన్న పరామర్శించారు. అనంతరం బయటకు వచ్చిన జగన్ను అదే జైల్లో పనిచేస్తున్న అనంతపురానికి చెందిన మహిళా కానిస్టేబుల్ ఆయేషా బాను కుమార్తెతో కలిసి వచ్చి జగన్తో సెల్ఫీలు దిగారు. ఆ ఫోటో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. విధుల్లో ఉన్న సంగతి మర్చిపోయి ఇలా సెల్ఫీలు దిగడం ఏంటన్న విమర్శలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో స్పందించిన జైలు అధికారులు ఆమెకు మెమో ఇవ్వనున్నట్లు తెలిపారు. ఆమె ఇచ్చే వివరణ ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని జైలర్ రవిబాబు పేర్కొన్నారు.
గ్రేటర్ విశాఖ కార్పొరేటర్ మూర్తి యాదవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రానికి పర్యాటక శాఖ కామధేనువు లాంటిది. అలాంటి శాఖను గత ప్రభుత్వం కాపాడకపోగా గత ప్రభుత్వంలో టూరిజం శాఖ మంత్రులుగా పనిచేసిన మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్, శ్రీమతి ఆర్కే రోజా అవినీతి అక్రమాలకు గుత్తేదారులకు పెద్దపీట వేసి టూరిజాన్ని నాశనం చేశారని ఈరోజు పబ్లిక్ లైబ్రరీలో మీడియా సమావేశంలో ధ్వజమెత్తారు.